హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈ రోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో చేసుకునే తొమ్మిది రకాల ప్రసాదాల రెసిపీస్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను.
ఈ వీడియో చూసి రోజుకు ఒక రకమైన ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయొచ్చండి.
ఒకదాని తర్వాత ఒకటి ఈ టేస్టీ ప్రసాదాల రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దారండి. మొదటి రోజు ప్రసాదంగా ముందుగా కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసుకుందాము.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ముప్పావు కప్పు పెసరపప్పును వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత కప్పు బియ్యం ముప్పావు కప్పు పెసరపప్పుకి మొత్తం ఆరు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. మీరు ఈ కట్టె పొంగల్ రెసిపీని కుక్కర్లో ప్రిపేర్ చేసినట్టయితే ఐదు కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఈ పెసరపప్పు బియ్యాన్ని ఒక థర్టీ మినిట్స్ అలా పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని చక్కగా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో అన్నాన్ని పెసరపప్పుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ మొత్తం ఇమికిపోయి అన్నం పెసరపప్పు చక్కగా కుక్ అయిన తర్వాత గరిటతో కొంచెం అన్నాన్ని పెసరపప్పుని లైట్గా మెదుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని అన్నాన్ని మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ పడుతుంది. ఇందులోకి సాల్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీదే చిన్న మంట మీదే కుక్ చేసుకోండి. వేరే బర్నర్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మీరు నూనె అయినా వేసుకోవచ్చండి, కానీ నెయ్యి వేసుకుంటే కమ్మటి వాసనతో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అల్లం ముక్కలను వేసుకొని నెయ్యిలో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పు, రెండు మూడు ఎండుమిరపకాయలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఇందులోకి మిరియాలు ఎక్కువ వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకొని అన్నింటినీ చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ఇంగువ వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కుక్ అవుతున్న కట్టె పొంగల్లోకి ఈ పోపు మొత్తాన్ని వేసుకోవాలి. పోపు వేసిన తర్వాత గరిటతో అంతా బాగా కలుపుకోండి. కట్టె పొంగల్లోకి పోపు వేసిన తర్వాత చిన్న మంట మీదే ఇంకొక పది నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకుంటేనే ఇది మొత్తం కట్టె పొంగల్కి బాగా పట్టి రుచి బాగుంటుందండి. ఇలా పైన ప్లేట్ని పెట్టుకొని ఒక పది నిమిషాలు చక్కగా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో అడుగు పడుతున్నట్లు అనిపిస్తే కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కకి దించేసుకోవడమే. చూసారు కదా, గుడిలో పెట్టే కమ్మనైన కట్టె పొంగల్ రెసిపీని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసామో.
మొదటి రోజు ప్రసాదంగా కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసాం కదా, రెండో రోజు ప్రసాదంగా rava kesari ప్రిపేర్ చేసుకుందాం.
ముందుగా rava kesari ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి కొన్ని జీడిపప్పును వేసుకొని మంటని చిన్న మంట మీద మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ జీడిపప్పుని చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఈ rava kesari టేస్ట్ మొత్తం నెయ్యిలోనే ఉంటుందండి. మనం నెయ్యి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన జీడిపప్పుని పక్కకు తీసేసుకోండి. అదే ప్యాన్లోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి ఉప్మా రవ్వను వేసుకొని ఈ ఉప్మా రవ్వ నెయ్యిలో కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకుంటూ దీన్ని కూడా మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఈ ఉప్మా రవ్వని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే మంచి స్మెల్తో పాటు కలర్ కూడా చేంజ్ అవుతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా లైట్గా గోధుమ కలర్లో వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వకి నాలుగు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ వాటరు వేడిగా ఉండాలండి. ఇలా వేడిగా ఉంటేనే ఉప్మా రవ్వ ఉండలుండలుగా కట్టకుండా ఉంటుంది. ఈ టిప్ అస్సలు మర్చిపోకండి, ఖచ్చితంగా వేడి వాటర్నే వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లోనే దగ్గరగా అవుతుంది. ఇలా రవ్వ మొత్తం దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇలా ఫుడ్ కలర్ వేసిన తర్వాత గరిటతో అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ ఉప్మా రవ్వ ఇంకొంచెం దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పుల వరకు పంచదార వేసుకోవచ్చు. ఈ పంచదార సూజీ రవ్వ కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. ఇంకొక five to ten minutes లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటూ ఉంటే ఇది కొంచెం దగ్గరగా అవుతుంది. ఇందులోకి ఒక స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలండి. ఇలా కర్పూరం వేసుకోవటం వల్ల మనకి గుళ్ళో పెట్టే రవ కేసరిలా ఉంటుందండి. ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు కావాలంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు ఇందులోకి. నేనైతే వేయలేదండి. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ని పక్కకు దించేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత rava kesari కొంచెం గట్టిపడి పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం మరీ గట్టిగా అయిందాక రవ కేసరిని కుక్ చేసుకుంటే ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మరీ గట్టిగా ఉంటుంది. అందుకోసం కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం కన్సిస్టెన్సీని చూసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోవాలి.
మూడవ రోజు ప్రసాదంగా పులిహోరను ప్రిపేర్ చేసుకుందామండి.
ఇంకా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలి. నేను నార్మల్ బియ్యంతోనే పులిహోరని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి ఒకటి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. అంటే రెండు గ్లాసులకి కొంచెం తగ్గించుకొని వాటర్ వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిలు, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. ఈ రైస్ కుక్ అయ్యే లోపల మనం ఇందులోకి పొడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఒక స్పూన్ దాకా శనగపప్పు, ఒక స్పూన్ దాకా మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ దాకా ధనియాలు, అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ దాకా మిరియాలు, మిరియాలు ఒక ఏడు ఎనిమిది అలా ఉండేటట్టు వేసుకోండి. ఇవన్నీ మాడిపోకుండా చిన్న మంట మీద చక్కగా వేయించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా నువ్వులు, కొంచెం కరివేపాకు వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పొడి స్మెల్ అది పోకుండా మిక్సీ జార్ మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పులిహోర ప్రిపేర్ చేయడం కోసం నిమ్మకాయ సైజులో ఉండేంత చింతపండుని తీసుకోండి. నేను ఒక గ్లాస్ బియ్యం అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ని తీసుకున్నా కాబట్టి ఒక థర్టీ నుంచి ఫార్టీ గ్రామ్స్ ఉండే విధంగా చింతపండుని తీసుకోండి. ఈ చింతపండులోకి కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక five to ten minutes cook చేసుకుంటే సరిపోతుందండి. చింతపండు ఉడికి ఒక ఐదు నిమిషాలు అలా కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోండి. కంప్లీట్గా చల్లారనిచ్చాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చక్కగా రైస్ ఉడుకుంటుంది. ఇప్పుడు కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. రైస్ చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని ఒక వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి వేసుకోండి. రైస్ కంప్లీట్గా చల్లారాలి. వేడి వేడిగా రైస్ ఉన్నప్పుడు మనం పులిహోర ప్రిపేర్ చేసుకుంటే పులిహోర అనేది ముద్దగా అవుతుందండి. అందుకోసం చల్లారనివ్వండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకున్న తర్వాత బారుగా కట్ చేసుకున్న ఒక ఐదారు పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ పచ్చిమిరపకాయ కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం తీసుకొని తురుముకొని వేసుకోవాలి. అల్లం మొత్తం ఇందులో కలిసే విధంగా కలిపిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం ఇంగువను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ చింతపండు పేస్ట్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉంటే ఇది దగ్గరగా అవుతుందండి. మనం రైస్ని ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, కొంచెం సాల్ట్ని చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక అర స్పూన్ వరకే సాల్ట్ వేసాను. అంతా ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గరగా అయినప్పుడు ఇందులోకి కొంచెం తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం చింతపండుని ఉడికించే గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఈ చింతపండు గుజ్జు అనేది ఫైవ్ మినిట్స్లోనే దగ్గరగా అవుతుందండి. ఇలా దగ్గరగా అయినప్పుడు మనం ఉడికించిన రైస్లోకి ఇది వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మనం నార్మల్గా చింతపండు పులిహోర ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. లేదు టెంపుల్ స్టైల్లో పులిహోర కావాలి అంటే కనుక మనం పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని ఇందులోకి వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కమ్మని రుచితో సింపుల్ అండ్ టేస్టీగా టెంపుల్ స్టైల్ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి.
నెక్స్ట్ ప్రసాదం రెసిపీ daddojanam అండి. ఇది నాలుగవ రోజు daddojanam ప్రసాదం.
భోజనం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యం వేసుకొని ఈ బియ్యాన్ని రెండు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. కుక్కర్లో అయితే మనం daddojanam రెసిపీని ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అని నేను ఇందులో చేస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ బౌల్లోనైనా చేసుకోవచ్చు. ఇందులోకి రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా ఉడికిన రైస్ని వేడిగా ఉన్నప్పుడే మనం గరిటెతో బాగా మెదుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ రైస్ మొత్తాన్ని బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. రెండు కప్పుల వరకు పెరుగును వేసుకోవాలి. ఇలా పాలు వేసుకోవటం వల్ల రుచితో పాటు daddojanam గట్టి పడకుండా ఉంటుందండి. ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను అంతా కలిపిన తర్వాత చూపిస్తున్నా చూడండి, daddojanam కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా గట్టిగా ఉంటే మనకి daddojanam ఒక త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత ఇంకా గట్టిగా అవుతుందండి. ఇలా రైస్, పాలు, పెరుగు కలిసే విధంగా గరిటతో అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ దాకా మిరియాలు, కొన్ని జీడిపప్పు, రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని అన్నిటినీ దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఇంచు అల్లం తీసుకొని తురుముకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అల్లం ఒకసారి పోపులో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న daddojanamలోకి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన daddojanam రెసిపీ రెడీ అయిపోయినట్లేనండి. సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, కమ్మని రుచితో మృదువైన daddojanam రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో daddojanam ప్రిపేర్ చేసామంటే రోజు మొత్తం గట్టి పడకుండా కమ్మగా ఎంత రుచిగా ఉంటుందోనండి.
ఐదవ రోజు ప్రసాదంగా కొబ్బరి రైస్ అండి.
ముందుగా రైస్ని ఉడికించుకొని చల్లారబెట్టుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకొని రైస్ని ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మనకి రైస్ కంప్లీట్గా చల్లారితేనే కొబ్బరి రైస్ పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ కొబ్బరి రైస్ కోసం నేను కొబ్బరికాయ మొత్తాన్ని తీసుకున్నాను. పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అదేం తీసేయలేదండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యాన్ని ఉడికించుకున్నా కాబట్టి ఫుల్ కొబ్బరికాయను వేసుకున్నాను. మీరు ఒక గ్లాస్ అయితే కనుక హాఫ్ చెప్పు వేసుకోవచ్చు. మిక్సీ జార్ మూత పెట్టుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ అలా ఉండే విధంగా ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలను వేసుకోవాలి. పల్లీల్ని చిన్న మంట మీదే దోరగా వేయించుకోవాలి. పల్లీలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బారుగా చీలికగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎనిమిది నుంచి పది వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కొబ్బరి రైస్ బాగుంటుంది.
నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ పచ్చిమిర్చిని కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఈ కొబ్బరిని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఈ కొబ్బరి అనేది మాడిపోకుండా కంటిన్యూస్గా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఉడికించిన రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఈ కొబ్బరి రైస్ని చక్కగా కలుపుకుంటూ ఉండాలి.
రెండు మూడు నిమిషాల తర్వాత బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయడమేనండి. ఐదో రోజు ప్రసాదంగా కొబ్బరి రైస్ని ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ పరమన్నం అండి. ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా పెసరపప్పును వేయించుకున్న తర్వాత మనం ఏ బౌల్లో అయితే పరమాన్నం ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అదే బౌల్లోకి పెసరపప్పును వేసుకోవాలి. ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం పెసరపప్పు కలిపి వన్ కప్పు వరకు వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని వీటిని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. వన్ కప్పు పాలు వేసుకోవాలండి. పాలు అనేది ఒకటి లేదా రెండు కప్పులు మాత్రమే వేసుకోండి. మనం రెండు కప్పులు పాలు వేసుకుంటే కనుక మూడు కప్పులు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని పైన మూత పెట్టుకొని పాలు పొంగొచ్చిన తర్వాత మూతను తీసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం ఈ కొలతలతో పరమాన్నం ప్రిపేర్ చేస్తే పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రైసు పెసరపప్పు అంతా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఒక ట్వంటీ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి తురుముకున్న బెల్లాన్ని నేనైతే ఒకటి ముప్పావు కప్పు వరకు వేస్తున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇంతే వేయాలి బెల్లం అనేమీ లేదు, మీ స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోండి. బెల్లం వేసి అంతా పరమాన్నాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉంటేనే పరమాన్నం అంతా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను యాలకుల పౌడర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ పరమాన్నాన్ని పక్కకు దించేసుకోవడమే. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం పరమాన్నాన్ని పక్కకు దించేసుకుంటే కంప్లీట్గా చల్లారిన తర్వాత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేసానండి. మీరు కావాలంటే కిస్మిస్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పరమాన్నంలో వేసి కలుపుకోవడమే. అంతే అండి. ఈజీగా పాలు విరిగిపోకుండా పరమాన్నాన్ని మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఆరో రోజు ప్రసాదంగా పరమాన్నం ప్రిపేర్ చేసాం కదా, ఏడవ రోజు ప్రసాదంగా
వడలండి. మిక్సీలో రుబ్బిన పిండితోనే వడల్ని ప్రిపేర్ చేస్తున్నాను నేను.
ముందుగా మినపగుళ్ళని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ఈ మినపగుళ్ళని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
మిక్సీ జార్ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. మనం పిండిని గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండిని ఒక పది నిమిషాలు బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా కలిపితే వడలు అంత బాగా వస్తాయి. కొంతమంది ఇలా బాగా మిక్స్ చేసుకోకుండా పిండిని డైరెక్ట్గా వడల్ని వేసుకుంటారు, అందువల్ల వడలు పర్ఫెక్ట్గా రావండి. ఇలా బీట్ చేసుకోవటం వల్ల మనం గ్రైండర్లో రుబ్బితే పిండి ఏ విధంగా ఉంటుందో అలా వస్తుంది. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. ఇందులోకి నేను ఆనియన్స్ వేయడం లేదండి, ఇది నేను దేవుడికి ప్రసాదం లాగా చేయాలనుకుంటున్నాను, అందుకోసం ఆనియన్స్ వేయడం లేదు. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇడ్లీ రవ్వను వేసుకోవాలండి. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అనిపిస్తే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఇడ్లీ రవ్వను వేసుకోవచ్చండి. మనం ఇడ్లీ రవ్వను వేసుకోవటం వల్ల వడలు క్రిస్పీగా ఉండటంతో పాటు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత పిండిని కొంచెం తీసుకొని ఇలా టీ గరిటె మీద పెట్టుకొని రౌండ్గా చేసుకొని ఈ విధంగా వడని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వడల్ని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా వడల్ని వేసినా కానీ లేదా పిండిని బాగా మిక్స్ చేసుకోకపోయినా కానీ వడలు ఇంత పర్ఫెక్ట్గా రావండి.
ఎనిమిదవ రోజు ప్రసాదం కాబోలి senagala prasadam.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగల్ని వేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని ఈ శనగల్ని సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. శనగలు చక్కగా నానిపోయాయి కదా, మళ్ళీ ఒకసారి వీటిని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ ప్రసాదాన్ని మీరు మార్నింగ్ చేయాలి అనుకుంటే కనుక నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కుక్కర్లోకి శనగలు మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపల వేరే మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కుక్కర్కి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని చూపిస్తున్నానండి. ఈ శనగలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఈ శనగల్లో నీళ్ళు మొత్తాన్ని వంచేసుకొని శనగల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి.
శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చీలిగ్గా బోరగా కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఈ కొబ్బరి పొడి ఈ శనగల ప్రసాదంలో వేసి చేయడం వల్ల టేస్ట్ మరింత రెట్టింపు అవుతుందండి.
ఒక టెన్ సెకండ్స్ అలా కొబ్బరిని ఫ్రై చేసుకున్న తర్వాత శనగల్ని వేసుకోవాలి. ఒక పావు స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా బాగా కలిపి గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేయడమేనండి.
తొమ్మిదవ రోజు ప్రసాదంగా nuvvula annam అండి. లాస్ట్ prasadam recipe. ముందుగా రైస్ని ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ రైస్ని తీసుకొని ఉడికించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఈ శనగపప్పుని మినపప్పుని మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని ఈ నువ్వులను కూడా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు త్వరగా ఫ్రై అవుతాయండి, కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా నువ్వులు చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ జీడిపప్పు ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిన తర్వాత చీలిగ్గా బోరగా కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని కూడా కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ఫైనల్గా రైస్ని వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఈ పోపు మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ నువ్వుల పొడి ఉంది కదా, ఈ పొడి మొత్తాన్ని రైస్లోకి వేసుకొని ఈ రైస్కి పట్టే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ nuvvula annam మనం అమ్మవారికి ప్రసాదంగానే కాకుండా అప్పుడప్పుడు లంచ్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టడమే. తొమ్మిది రకాల ప్రసాదాలని ఈజీగా ప్రిపేర్ చేశాం కదా. తప్పకుండా ఈ దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలని అమ్మవారికి నైవేద్యంగా ఇలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.